Welcome to C N T V.
అలా వెనక్కున్నాయి చూడు.
మరి అది వయ్యొద్దేటి?
మా తీగలమెట్ట గ్రామం అండి, కొయ్యూరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇలాగా ఏర్జల్ అనే పంట వేసామండి. వేసాక ఈ పురుగు పోటు వచ్చింది. పురుగు పోటు వచ్చాక కూడా కోసిన తర్వాత కూడా పనకట్టలను పురుగు పోటు అయిపోయి శుభ్రం రాలిపోయిందండి. మరి ఇలా అయితే మా రైతు ఎలాగా బతుకుతాడండి? బోల్డంతా పెట్టుబడి పెట్టాము, ఈ పెట్టుబడి మాకు ఎలాగ గిట్టుబాటు అవుతుంది? ఇలా అయితే మేము నష్టపోతామండి. మరి మాకు ఎంతో కొంత రైతుకి సాయం చేయాలండి.
సీతారామరాజు జిల్లా సార్, కొయ్యూరు మండలం తీగలమెట్ట పంచాయతీలోని ఒక గ్రామం సార్ ఇది. అక్కడ రైతనే ప్రతి రైతు కూడా, నేనంటే నేను కాదు, ఈరోజు మినిమం ఎట్ లక్షలు లెక్కేసుకుంటే చాలామంది వేల సంఖ్యలోని ఈరోజు వరి పొలం అని ఉడిసే రైతులు చాలామంది ఉన్నారు. అదే రైతులు మందు విత్తనం వేసిన కాంచి పంట చేతికొచ్చే వరకు ప్రతి విషయంలో కూడా కష్టపడి ముందుకు వచ్చిన రోజులు ఇవి. అలాంటి చేతికొచ్చిన కోత టైంలో కూడా ఒక పురుగు అనేది దానిలో సంభవించి అది కట్ చేసిందండి. కట్ చేసిన వస్తుందని చెప్పి పంట ఇంకా ముందుకు రాకముందే దాన్ని కోత కోయడం జరిగింది సార్. అది కోసిన తర్వాత కూడా పనలెత్తే టైంలో కూడా పురుగు ఆ పన మీద ఉండి ఆ వెన్ని శుభ్రంగా దొడిచేసి కొరికేసింది సార్. అది అది ఎత్తుకోవడానికి కూడా చేతికి రాలని టైం సార్. ఇది ఎత్తుకోవడానికి కూడా వీలు కుదరలేదు. అది గాడి పొలాలు, రకరకాల పొలాలు సార్ ఇక్కడ. అది అంతా శూన్యమైపోయింది సార్. ఈ రోజు రైతుకు ఉండవలసిందంతా కూడా నిరాశ చేతికొచ్చేస్తారు. మరి అగ్రికల్చర్ ఏవో గారు మొన్న చెప్పిన ఒక విషయం అయితే ఏం జరిగిందంటే సార్, వరికి ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పేసి ప్రతి రైతుకి ఇస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది సార్. అది అయితే ఇన్సూరెన్స్ అనేది మొన్న డిస నవంబర్ పదిహేనో తేదీ లాస్ట్ డేట్ అని చెప్పారు సార్. అప్పటికప్పటికే ఆ డేటు ఇస్తే మాత్రం రైతులు ఇన్సూరెన్స్ ఎలా యాడ్ చేసుకుంటారు అనేది కొద్దిగా కష్టం చేసుకుంటారు. తొందరగా అగ్రికల్చర్ వారు వచ్చి ఈ పంట అవునో కాదనేది ఒక్కసారి సర్వే చేసి ఆ రైతులకి నష్టపరిహారం ఎంతో కొంత గవర్నమెంట్ నుంచి ఇస్తారని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాం సార్.